సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ ప్రయత్నాలు ఆపడానికి నీ చుట్టూ ఎన్నో సూక్ష్మాలు జరుగుతూ ఉంటాయి. ఆ విషయం నీకు తెలియకపోయినా నాకు తెలుసమ్మా. కాబట్టి ఇది తెలుసుకున్న నీ బాబాకి వాళ్ళు సరైన గుణపాఠం నేను చెప్తాను తల్లి. నీకు ఎలాంటి చెడు జరగనివ్వకుండా చూస్తాను. రేపు ఒక మంచి శుభవార్త నువ్వు వినబోతున్నావు బిడ్డా. నిన్ను లెక్కల్లో వేసుకుని వారి గురించి నువ్వు బాధపడకు. వాళ్ళ ముందు నువ్వు మంచిగా బతికేలా, అందనంత ఎత్తుకు ఎదిగేలా నువ్వు ప్రయత్నాలు చెయ్యి. నీ బాబా తోడు అనేది ఎల్లవేళలా నీకు ఉంటుంది. నువ్వు చేసే దానిలో ఏదైతే మంచి ఎదుగుదల కోసం నీకు వస్తుందో అది చేసుకుంటూ వెళ్ళు. నీకు చెడు చెయ్యాలనుకున్న వాళ్ళు, నీ ఎదుగుదలను ఆపాలనుకున్న వాళ్ళు ఒకరోజు తప్పకుండా కింద పడిపోతారు బిడ్డ. నువ్వు దేని గురించి ఆలోచించకు. నీకు మంచి మాత్రమే దొరికేలా నీకు నేను చేస్తానమ్మా. నీ జీవితంలో నిన్ను నిందించేవారు, నిన్ను హేళన చేసేవారు నీకు ఎలాంటి దారి చూపలేరు. ఎందుకంటే వాళ్ళకి తప్పులు చెప్పడం, అలాగే కొరతలు ఎత్తి చూపడం ఇది మాత్రమే తెలుసు. ఎవరికి కూడా సాయం చేయడం తెలియదు, మంచి చేయడం కూడా తెలియదు. నీ జీవితం నువ్వే కదా జీవించాలి తల్లి. అది ఎలాంటి జీవితమైనా సరే నువ్వే జీవించాలి. కాబట్టి ఇలా కొరతలు చెప్పే వాళ్ళ గురించి నువ్వు ఆలోచించవద్దు తల్లి. కొరతలు చెప్పే వాళ్ళను వదిలి దారి చూపే నీ బాబా వెనక రాబిడ్డా. నీకు తోడుగా ఉండి నువ్వు ఎలాంటి దానివని చెప్పి నీకు కావాల్సిన మంచి జీవితాన్ని, మంచి దారిని చూపుతాను. నన్ను మొక్కే నా భక్తురాలును నేను తిరగరాస్తాను బిడ్డా. నీ తలరాతను తిరగరాసి నీ జీవితానికి ఒక మంచి సంతోషమైన బృందావనంలా చేస్తాను. నువ్వు ఎదురు చూసేలాగానే నీ కోరికలన్నీ నెరవేరుస్తాను. నీ కుటుంబంలో ఉన్న వారందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలి, మీ అమ్మ ఆరోగ్యం బాగుండాలి అని కోరుకుంటున్నావు కదా. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది నెరవేరేలా నేను చేస్తాను బిడ్డా. నీ కుటుంబ ఆరోగ్యం మంచిగా ఉండేలా ఆశీర్వదిస్తాను. అలాగే ఇంకొక విషయం, నా బిడ్డ తన బిడ్డల పెళ్లి మంచిగా జరగాలి అని నిర్ణయించు బాబా అని చెప్పి ప్రార్థనలు పెట్టిన నా బిడ్డ కోరిక కూడా తీరుస్తాను. మంచిగా నీ బిడ్డల పెళ్లి జరిగేలా ఆశీర్వదిస్తాను తల్లి. ఉద్యోగం కావాలి, ఇల్లు కట్టుకోవాలి, ఆర్థిక ఇబ్బందులు తొలగాలి, మన కష్టమంతా తొలగి ఆనందంగా ఉండాలి అని మీ ఆశలన్నీ తీరుస్తాను. నా బిడ్డలు, నా భక్తులు అందరూ అడిగినవన్నీ రేపు మంచి శుభవార్త వినబోతున్నావు కదా తల్లి. ఆ రోజు నా ఆశీర్వాదం నీకు అందిస్తాను బిడ్డ.
మనసు నిండుగా ఉన్న కోరికలు నెరవేరే కాలం వచ్చింది. ఇది దేనికోసం కూడా నువ్వు వదులుకోవద్దు. నీ జీవితంలో నిన్ను చెడు చెయ్యాలనుకునే వాళ్ళు, నిన్ను దెబ్బ కొట్టాలనుకునే వాళ్ళు, వాళ్ళని మన్నించావు అనుకో, నీకంటే మంచి వాళ్ళు ఉండరు తల్లి. జీవితం అంటే ఏంటి అని నువ్వు తెలుసుకునేదానికంటే ఇతరుల వల్ల వాళ్ళు చేసే పనుల ద్వారా నీకు బాగా తెలిసి వస్తుంది. వాళ్ళతో ఎలా ఉండాలి, ఏ విషయం ఎవరికి చెప్పాలి, ఏ విషయం ఎవరికి చెప్పకూడదని చుట్టూ ఉన్న వాళ్ళ గురించి వాళ్ళ ద్వారా నువ్వు ఎలా ఉండాలి, నీ జీవితంలో ఎలా మెలగాలి అని తెలుసుకుంటావు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటి నుంచి నిన్ను బయటపడేస్తాను తల్లి. దేనిని చూసి కూడా నువ్వు భయపడవద్దు. నా చేతిని గట్టిగా పట్టుకో, నువ్వు కోరింది జరుగుతుంది అని మంచి వార్త రేపు వింటావు. నువ్వు బాబా అని ప్రేమతో పిలవగానే ఆ పిలుపులో నేను మైమర్చిపోయి నీ అభిమానాన్ని చూసి ఆనందపడ్డానమ్మా. నువ్వు నా మీద పెట్టుకున్న భక్తి నాకు అత్యంత సంతోషాన్ని ఇస్తుంది. నమ్మకంగా ఉండు. ఆ ఆయుష్ పూర్తిగా నీకు నీ బాబా తోడుగా ఉంటాను. జరిగేదంతా నవ్వుతూ చూస్తూ ఉంటూ అంతా మంచే జరుగుతుంది. ఏవి కూడా నువ్వు వ్యతిరేక ఆలోచనలు అనేవి చెయ్యవద్దు బిడ్డ. నీ బాబా నీకైనది నీకు తప్పక అందిస్తాను. ముఖం నల్లగా పెట్టుకుని దిగులుగా ఉంటే ఏం ప్రయోజనం ఉండదు తల్లి. నన్ను తలుచుకుని ఆనందంగా ఉండు. నీకు నచ్చిన ఆనందాన్ని నేను నీకు అందిస్తాను. అందరినీ నమ్మవచ్చు కానీ అన్ని సమయాలను నమ్మలేము కదా. కాబట్టి సమయాలను ఉపయోగించుకో, కాలాన్ని వృధా చేయకు. నువ్వు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నావో దానిని కాలాన్ని వృధా చేయకుండా ప్రయత్నించు. తప్పకుండా నీ ప్రయత్నం ఫలించే తీరుతుంది. కాబట్టి నీ బాబా చెప్పిన మాటలన్నీ గుర్తుంచుకో అమ్మా. నీ జీవితం మంచి ఆనందమయంగా రేపు నీకు ఒక వరం అంది అందబోతుంది. ఇప్పుడు నీకు మనసు ప్రశాంతంగా ఉంది కదా. ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు బిడ్డ. రేపు ఒక్కరోజు నీకు మంచి ఆనందంగా, ఆనందకాలంగా, ఆనంద రోజుగా మారబోతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.